పొలాల అమావాస్యను పురస్కరించుకొని ఆదిలాబాద్ జిల్లాలో బసవన్నల పండుగను ఘనంగా నిర్వహించారు. బసవన్నలను అందంగా అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. రంగురంగుల తాళ్లు, పగ్గాలు, గజ్జెలు, గంటలు కట్టి ఎద్దులను ముస్తాబు చేశారు. గ్రామంలోని ఆలయాల చుట్టూ బసవన్నలను తిప్పి ఊరేగింపు నిర్వహించారు. అనంతరం ప్రత్యేకంగా తయారు చేసిన వంటకాలను పశువులకు ఆహారంగా పెట్టారు. ఇక పాడి పశువులు లేనివారు కూడా పొలాల అమావాస్యను జరుపుకున్నారు. మట్టితో ఎద్దులు, ఆవులను తయారు చేసి ఇంట్లోనే వాటికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ భారతీయ సంస్కృతిలో పశువులకు వ్యవసాయానికి విడదీయరాని అనుబంధం ఉందని, దానిని గుర్తు చేసుకుంటూనే ప్రతి ఏటా ఈ పండుగను జరుపుకుంటున్నట్లు చెప్పారు.
రైతులకు ఎంతో ముఖ్యమైన పండుగ. ఈ పండుగ వల్ల వీళ్ళకి ఎంతో లాభాలు కూడా ఉన్నాయి. వీరు ప్రతి సంవత్సరము ఇయర్లీ 364 డేస్ మాత్రం పని చేయించుకొని వన్ డే మాత్రం వీటికి రెస్ట్ ఇచ్చి పూజ చేసి, ఈ పూజ రోజున వాళ్ళ తల్లిదండ్రులు లాంటి శివపార్వతులకి పూజించి వాళ్ళని ఎంతో అపురూపంగా చూసుకుంటారు.
వాస్తవానికి ఆ పూర్వకాలంలో శంభు గౌర వారి యొక్క ఆశీర్వాదంతో నంది అనేటువంటిది బయలుదేరి ఈరోజు ఆ రోజు హామీ ఇచ్చినటువంటి నంది ఈ రోజు కూడా వ్యవసాయదారులకు, ఇక్కడ ఉన్నటువంటి కలియుగ సమాజానికి అందరికీ పోషించడానికి ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి ఈ నంది దేవునికి ఈరోజు పొలాల అమావాస్య పండగ సందర్భంగా స్నానాలు చేయించి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులందరూ కూడా హనుమాన్ మందిర్ కానీ శివాలయం కానీ వారి చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వీట్ భోజనాలు అరేంజ్ చేసి ఈరోజు నందికి మేము ప్రసాదంగా ఇవ్వడం జరుగుతూ ఉంటది.
ఈనాడు ఆధునిక పరికరాలతోటి ఎద్దుల నైవేద్యం పెట్టడానికి ఎద్దులు కూడా లేవు. అట్లాంటి పరిస్థితుల్లో మన పూర్వం యొక్క సంస్కృతిని మరవకూడదని అందుకని అందరూ ఈ పండుగని సంస్థగా జరుపుకుంటాం.
మరో